Thank you, ma'am. So I would like to request Dr. M.V. Rao for his speech. Dr. M.V. Rao is the senior most nephrologist at AINU. His association with AINU and Dr. Malik goes for 30 years. So he has been with us for a long time. So, sir, please do us the honors.
I see quite a few mothers here who have donated their kidneys to their children. I've been doing transplants for the last 28, 29 years. And the first person who comes forward, leave alone the father, it is the mother who offers the first choice of her kidney to the son or the daughter as the case. తెలుగులో చెప్పాలంటే తల్లి జన్మనివ్వటమే కాకుండా ఈ మూత్రపిండం మార్పిడి కానీ వేరే ఏదైనా ఆర్గాన్ మార్పిడి కానీ పునర్జన్మ కూడా తల్లి ఇస్తున్నది. మేము ఫెసిలిటేటర్స్ మాత్రమే. We salute those donors who have come forward at the very first instance and donated their kidneys or other organs as needed to their children. వేరే ఏ ఫీల్డ్లోనూ లేని విధంగా సర్జరీ, నార్మల్ పర్సన్స్ మీద సర్జరీ అనేది మేము చేయనే చేయం, except pregnant women, that's a different story. But ఒక పర్సన్ని పూర్తిగా పైనుంచి కింద వరకు అన్ని టెస్టులు చేసి హార్ట్, బ్రెయిన్, లంగ్స్ అన్నీ చెక్ చేసుకుని అన్ని నార్మల్ అని ప్రూవ్ చేసే ఆపరేషన్ ఒకటి మాత్రమే. అది వాళ్ళ ఆర్గాన్ కిడ్నీయో లివరో ఎవరికన్నా, మా దగ్గర కిడ్నీ ఇవి వేరే వాళ్ళకి ఇవ్వటానికి మాత్రమే పైనుంచి అన్ని నార్మల్ ప్రూవ్ చేసుకుని చేసే ఆపరేషన్ ఇది ఒకటి మాత్రమే. Willingly most mothers, 99.99% of the mothers come forward to donate their organ to the children. So జన్మనే కాదు, పునర్జన్మ, రెండో జన్మ కూడా ఇచ్చేది తల్లి. ఈ పిల్లలు వాళ్ళ తల్లి కోసం ఎంత చేసినా తక్కువే. అది whatever they do for their mother is still going to be less. Not that the mothers expect something out of it, but the children and we, the people who have facilitated the transplant surgery, forever remain grateful to the mothers at large, and to those mothers who have donated their organs to their children. Thank you. Thank you so much.
So as we gather here today, we create a lasting memory. We wanted to capture something lasting, something that captures the spirit of it. And so we introduce the She Gave Life board, on which we request all our donor mothers who are present here to write their heartfelt messages or their signatures. And we want to keep this as a memory in our facility at Banjara. For all those who come to our facility, they should know that these are our mothers, that's what mothers do. And this would be an inspiration for everyone to donate their organs. So I request all the mothers present here, please come on stage.
Just a heartfelt message or a signature would do. We would be honored.
మీకు ఏది వస్తే అది రాయండి. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే హిందీ. Thank you all doctors.
అన్న బ్యాక్ అంటారా కొంచెం.
Okay, right. ఆ లైట్కి ఎందుకు అటు ఇటు?
మీరు తీసేసుకుని జరిగితే మేము తీసుకుంటాం.
కెమెరా చిన్న
ఓకే మేడం,
కొంచెం బ్యాక్ రండి. మీరు ఫోటోగ్రాఫర్లు కూడా తీసుకోండి, తర్వాత మేము తీసుకుంటాం.
రెడీ.
ఓకేనా? ఇంకా బ్యాక్ రావాలా?
ఆమె ఇంకో స్టెప్ వేసుకోవాలి. చైర్ పెరిగింది, నేను చైర్ పెరిగింది.
ఫోటో తీసుకో. జరగమని అమ్మాయిని చెప్పాలి. వాళ్ళకి రాయరాదు కదా. అదే అదే పర్లేదు. అమ్మ అంత వయసు పోయినాక ఇంకా మనం ఉంటాం. నేను తీస్తాను. కొంచెం పట్టుకో పట్టుకో. గ్రూప్ పెడదా.
సన్మానం చేస్తారంట, సన్మానం ఉన్నాయంట.
చెయ్యి, ఇలానే రేపు పొద్దున్న ఏదైనా అయితే ఎట్లాగా, ఇలా చాలామంది నాకు కూడా సలహా ఇచ్చారు. కానీ నేను ఎవరిది ఏమీ పట్టించుకోలేదు. నా కళ్ళ ముందు ఓన్లీ మా అమ్మాయి కనిపించింది అంతే, తను బాగుండాలి అన్నది తప్ప నాకు ఇంకా ఏది మనసులో లేదు. డాక్టర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని వెన్నంటే ఉండి మొదటి నుంచి కూడా ఎంతో నడిపించారు. ఆయన అంటే ఎక్కడా కూడా ధైర్యం కోల్పోకుండా అంత పేషెన్స్ నేను ఈ మధ్యకాలంలో నేను ఏ డాక్టర్ దగ్గర చూడలేదు. మేము అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఎంతో శాంతంగా ఆయన చాలా సహృదయంగా మాకు అన్నిటికీ మా క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి మాలో ఎంతో ధైర్యాన్ని నింపారు శ్రీకాంత్ గారు. సార్, మీకు చాలా చాలా స్పెషల్ thanks. ఎప్పటికీ మిమ్మల్ని మేము మర్చిపోలేము మా లైఫ్లో. మీరు ఒక మా ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మేము ఎప్పుడు అనుకుంటాం మిమ్మల్ని, అంతలాంటి గౌరవం మీరంటే. తర్వాత అందరూ డాక్టర్స్ కూడా అంటే AINUలో మేము ఫేస్ చేసింది ఏంటంటే ఎంతో అంటే ఎవరిని ఏది అడిగినా కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఎక్కడా కూడా నిజంగా ఎవరైనా ఇట్లాంటి ఇంత పెద్ద మేజర్ సర్జరీకి వెళ్తున్నారు అంటే ఎవరికైనా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అది సహజంగా అందరికీ ఫేస్ చేసిందే. కానీ ఎవ్వరూ కూడా చాలా శాంతంగా ఎక్కడా కూడా కొంచెం కూడా విసుక్కోకుండా చాలా సహనంగా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పి చాలా ధైర్యాన్ని నింపి ఎంతో చక్కగా సమర్థవంతంగా ఆపరేషన్స్ నిర్వహిస్తున్నారు. AINU డాక్టర్స్ అందరికీ కూడా అభినందనలు ఈ సభాపూర్వకంగా చెప్తున్నాను. నిజంగా మీరందరూ కూడా ఎంతోమంది ప్రాణాల్ని నిలబెడుతున్నారు సార్. అది ఇంకా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం అనుకుంటాను నేను ఎప్పుడూను. చాలా చాలా మంచి టీం ఉన్నారు. మల్లికార్జున్ గారు, thank you so much sir. మీకు కూడా స్పెషల్గా thank you so much. అందరికీ thank you.